నమస్తే అండి.
నమస్తే అండి.
Welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేమందరం బాగున్నామండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. అందులో మేము ఉండాలి, అంతే కదండి. మరి మా వీడియోలు చూస్తున్నందుకు అందరికీ thank you అండి. సబ్స్క్రైబర్ అందరికీ పేరు పేరున thank you. ఇంకా మా ఛానల్ని ఇంకా మీరు ఆదరిస్తున్నందుకు మీకు ఈ కృతజ్ఞతలు. నేను మీకు రుణపడి ఉన్నామండి, అంతే కదమ్మా?
అంతే.
మా వీడియోలు అన్నీ చూస్తున్నందుకు thank you, thank you అండి.
మాకు సంతోషం.
అంతే కదండి. ఈరోజు వచ్చేసి అమ్మ రెసిపీతో వచ్చినానండి నేను. మీకు తెలుసు, అమ్మ ఈరోజు మీకు రెసిపీ పరిచయం చేస్తుంది.
అది
రెసిపీ అంటే మనకి పుష్టినిచ్చే, బలాన్నిచ్చే ఒక దివ్యమైన ఔషధంతోనే అమ్మ వచ్చింది ఇప్పుడు. అమ్మ చెప్పే.
మనం ఇప్పుడు బాలెంతకు నీళ్ళు అన్నాక మందులు వేస్తాం కదరా ఎచ్చాలు, ఆ మందు నేను చేస్తున్నా ఇప్పుడు.
అది
అవన్నీ చూపెడతా నేను, ఏవేవి మందులు ఉన్నాయి అవన్నీ పేరు పేరునే చెప్తా. చెప్పి మనం అది ఎట్లా చేయాలో, బాలెంతకు ఎట్లా వాడుకోవాలి, బాలెంతకు మరీ మంచిగా ఉంటుంది అది. ఆ మందులు వేసుకుంటే కాళ్ళు తిమ్మిరి రావు, చేతుల్లో తిమ్మిరి రావు, నడుముల్లో అయ్యాయి, బాలెంతకు జ్వరం అనేది రాదు, చంటి పిల్లగాని జ్వరం రాదు, ఏది రాకుండా మనిషి బలంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. బాలెంత అంటే ఒక మందుల పంట ఆకతానికంటే ఈ మందులు చాలా మంచి పని చేస్తుంది అన్నట్టు. మీ వెనకటి కాలంలో ఈ మోడీ లేనిది బాలెంతకు అసలు ఉండనే పోవు. మనం ఇది 5 రోజులు వేసుకున్నా వారం రోజులు వేసుకున్నా కానీ మనము దీని మీద ఎక్కువ వేడి టీ తాగొద్దు. అది తేనెలో కలుపుకొని పొద్దున పడిగడుపున వేసుకోవాలి, ఒక పులుపు తినొద్దు. నేను అది చేసినాక మీకు చెప్తాను, కానీ మీకు అర్థమైనట్టు చెప్తా. ఆ మందు ఎట్లా చేయాలో నీకు చూపెడతా. ఆ మందు వేసుకుంటే మరీ బలం బాగుంటుంది బాలెంతకు.
అదే.
ముందటినాడికి చేతులు తిమ్మిరి రావు, కాళ్ళు తిమ్మిరి రావు, నడుములు ఇట్లా మేడలు వీకుతాయి. బాలెంతకి ఎన్నో వస్తాయి. మళ్ళీ అంటే బాలెంత రోగం కూడా వస్తుంది. ఈ మందులు ఎచ్చాలు వేసుకుంటే మనకు బాలెంత రోగం అస్సలు రాదు. మంచిది. చంటి పిల్లగానికి కానీ పిల్లకి కానీ ఆరోగ్యంగా ఉంటారు, బాలెంత ఆరోగ్యంగా ఉంటుంది. ఎవరు ఏ మందులు తినకున్నా కానీ ఈ మందు ఒక 5 రోజులైనా ఒక వారమైనా తిన్నా మనిషికి చాలా ఆరోగ్యం. మీకు తెలిసి చెప్తున్నా నేను, మంచిగా వేసుకోండి, చేసుకోండి, తింటే బాగుంటుంది అది.
అయితే మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఒక అమ్మాయి డెలివరీ అయిందండి. అయితే పాపం వాళ్ళకు ఎవరు లేరు. ఇంకా మందు కూడా అంటే కావాలి, అంటే చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు కూడా లేరు పాపం.
ఇప్పుడు ఎవరు ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇప్పుడు జంట ఎట్లుంటుంది
అయితే అయితే అమ్మ ఏం చేసిందంటే, సరేలే అమ్మ నేను చేసిస్తాను నీకు మందు అనేసి అన్నది. అయితే నేనేం చేసిన అంటే, ఇప్పుడు ఈ బాలంతకు సంబంధించిన రెసిపీ కాబట్టి మీకు పరిచయం చేయాల.
అది.
మీకు పరిచయం చేస్తే ఇటు మీకందరికీ తెలుస్తుంది, పాపం మా అమ్మాయికి ఇచ్చినట్టు ఉంటుంది కదండి. నేనైతే అట్లనే అనుకున్నా, ఇది ఎంత మంచి పని అవుతుంది అనేసి. అందు గురించి అనేసి మీ దానికే ఇదన్నీ తీసుకుని కొందరికి తెలియదు కదండి. ఇప్పుడు అమ్మ దగ్గర ఉన్న నాకే కొన్ని తెలియవు, ఎందుకంటే అవన్నీ పెద్దవాళ్ళకే తెలుస్తాయి కదండి, మనకైతే అంత తెలియవు. అందు గురించి అనేసి అమ్మ ఏమన్నదంటే, సరే మన వాళ్ళకి కూడా చూపిద్దామమ్మా, ఈ మందు చేస్తున్నాం కదా మనము, తెలియని వాళ్ళు ఎందరో ఉన్నారు, ఆ మందు వేసుకుంటే మనకి చాలా బలం అండి. ఎందుకంటే ఇప్పుడు మనం డెలివరీ అయిన తర్వాత ఎంత మనకు వీక్నెస్ అవుతామో అందరికీ తెలుసు. కాకపోతే అన్న ఒక ఆడపిల్ల డెలివరీ అయిందంటే అదే 6 నెలల బలం అంతా పోతుంది అని చెప్తారు అంతే. అందు గురించి అనేసి ఇంకో జన్మం ఎత్తినట్టు అనేసి అంత బలం అంతా పోతుంది, అన్నీ ఇక చాలా ఇబ్బందులు కూడా వస్తాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, ఇవన్నీ మనకి ఇక సాధారణమైన విషయం అండి అదంతా కదా.
అదొక మళ్ళీ జన్మమెత్తినంత బలం కదా మనం.
అందు గురించి అనేసి ఆ మందు తెలుసు అందరికీ, ఎట్లా వేసుకోవాలా, ఎంత చొప్పున తీసుకోవాలా, ఎట్లా ఏ టైంలో వేసుకోవాలా, అది వేసుకున్నప్పుడు ఏం తినాలి ఏం తినొద్దు, ఇవన్నీ మనకు తెలియాల. మందు మోడీ మందు అంటే అందరికి తెలుస్తుందండి. కాకపోతే టైమింగ్స్ అది ఎప్పుడు వేసుకోవాలా, మనం దేనితో వేసుకోవాలా, అది వేసుకున్నాక ఏం తినాలా, అది ఏ టైంలో వేసుకోవాలా, ఇవన్నీ క్లియర్గా మీకు అమ్మ చెప్తానంటే ఈ రెసిపీ మీ దానికి తీసుకొచ్చినండి అంతే.
మనం ఎక్కువ వేసుకోకుండా 5 రోజులనే వేసుకోవాలి, వేసుకుంటే వారం రోజులు.
అయితే మనము ఇంకొకటండి, మనకు తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఖచ్చితంగా మనం తింటేనే మంచిదండి మనకి. మనకు వద్దు వద్దు అనొద్దు, పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే మన మంచిగా చెప్తారు.
అది చాలా మంచిది అది.
కాకపోతే ఏంటంటే కొందరు 5 రోజులు వేసుకుంటారు, కొందరు వారం రోజులు వేసుకుంటారు, కొందరు 11 రోజులు వేసుకుంటారు, కొందరు 9 రోజులు వేసుకుంటారు. అందులో మీరు ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకోండి, 5 రోజుల 9 రోజుల.
నేనైతే మా ఇంట్లో పిల్లలకు 21 రోజు వేస్తా.
21 డేస్ కూడా ఉందండి, అదే లాస్ట్ నేను చెప్పబోతున్నా. 21 డేస్ కూడా దాన్ని మందు వేస్తారండి 21 డేస్ దగ్గర.
అది ఇష్టం.
ఎందుకంటే మనకు 21 డేస్ మనము ఒక దగ్గర కూర్చోవాలంటే అది కేవలం బాలెంత అయినప్పుడే సాధ్యం కదా అండి.
అది ఎచ్చెచ్చగా ఉంటుంది.
ఒట్టప్పుడైతే మనకు 21 డేస్ ఒక పక్కన కూర్చొని మందు తింటామంటే తినలేం మనం అట్లా.
ఇప్పుడు ఈ మందు వేసుకుంటే నీరజ, ఈ చల్లటి నీళ్ళలో చేయి పెట్టరని, అందుకే బాలెంత ఉన్నప్పుడే ఈ మందులు వేస్తారు. వేడి నీళ్ళనే చేతులు కడుగుతాం, అన్నీ చేస్తాం కదా బాలెంతకు. ఈ మందు అనేది ఒళ్ళంతా వారుతుంది.
అది అది
అందుకని ఎచ్చగా ఉన్నప్పుడే బాలెంత చల్లటి నీళ్ళలో చేయి పెట్టినప్పుడే ఈ మందులు వేస్తాం. ఈ మందు పొద్దున పడిగడుపున వేసుకోవాలి, తేనెలో కలుపుకొని వేసుకుంటే. దాని తర్వాత ఎచ్చగా నీ వేడిగా అని తాగొద్దు టీ గిట్లా, జర దోరగా చల్లగా తాగాలి. 5 రోజులు కానీ వారం రోజులు కానీ.
అంటే ఆ మందుల మీద మనం కొంచెం వేడి ఎక్కువ తాగొద్దు అని చెప్పింది అమ్మ.
వేడి తాగితే నోరు ఒక్కుతుంది.
అందు గురించి అనేసి మీరు అంటే మనకు మందు అనేది శరీరంకి ఇమిడది అట్లా.
అది ఈ మందులు వేడి ఉంటాయి.
మేము కాదండి ఇంత క్లియర్గా మీకు ఎందుకు చెప్తున్నామంటే మళ్ళీ మాకు అనొద్దు, చెప్పిందే చెప్తున్నారు అనొద్దండి. ఎందుకంటే మీకు అర్థం కావాలా, మీకు తెలియాలా.
తెలియాలి కదా
తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారండి, తెలిసిన వాళ్ళు ఉన్నారు,
పాపం. ఇక ఎవరైనా బాలెంతలకు ఇవి చేసుకుంటే చాలా మంచిది. మంచిది.
తెలియని వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు కదండి పాపం
చిన్న పిల్లలు ఉన్నారు, అలాగా సంసారము అది ఉన్న వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్తే కనీసం తెచ్చుకుంటారు.
అట్లా.
మోడీ షాప్లో పోతా ఎచ్చాల మంది. నీరజ, ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాళ్ళకి చెప్దాం మనం, వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి కదా.
చెప్పు.
ఈ మందు ఎవరైతే వేసుకుంటారో కదా, నెల రోజుల దగ్గర పథ్యం లెక్క చేసుకోవాలి. ఏదైనా కానీ చికెన్ తినొద్దు, చేపలు తినొద్దు, గుడ్డు తినొద్దు. ఈ మూడు ఐటెంలు ఇవేనా. మళ్ళీ ఇక వేరే కూరగాయలల్లో ఇక ఏంది గోంగూర, ఆలుగడ్డ, వంకాయ, శనగపప్పు, ఈ ఏవైనా కానీ నంజు వస్తువులు తినొద్దు మనం. ఈ మందు అంత పథ్యం లెక్క ఉంటుంది అన్నట్టు.
అదే
ఒక నెల రోజులు కంటిన్యూగా వాడుకుంటే మంచిగా మన ఒళ్ళుకే మంచిగా ఈ మందు వారుతుంది, మంచిగా ఉంటాం.
అదే అదే.
ఇక దాని మీద ఏదైనా తెలియక తింటారు కదా, అందుకని నేను మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, మీకు గుర్తుపెట్టుకోండి.
అంటే అమ్మ ఏం చెప్తుందండి, ఇప్పుడు మనకి ఆ మందు మనం వేసుకుంటాం కదా, ఒక నెల రోజులైతే కంపల్సరీగా మనకి ఈ పథ్యం అనేది చేయాలా అని అంటుంది. ఎందుకంటే మనకు శరీరానికి మనకు అది మంచిగా ఇమిడాల మందు.
అంటే ఇది ఎచ్చాల మందు కదా, మోడీ అవన్నీ ఉంటాయి కదా, ఇవి తినొద్దురా.
అదే
అదే మేము చెప్పినవి ఇగో ఇవన్నీ గుర్తు పెట్టుకోండి.
అంతే
ఇంకా వేరే వస్తువులు ఏవైనా తినొచ్చు మనం.
అంతే అంతే.
ఆకుకూరగాయ తినొచ్చు, బెండకాయలు అన్ని, దొండకాయ ఇవన్నీ బాలెంత ఏవేవి తినేటుంటే అవన్నీ తినొచ్చు మనం.
అంటే కాదమ్మా, ఏంది వంకాయ, ఆలుగడ్డ, శనగపప్పు, గోంగూర, చికెను, చేపలు, గుడ్డు, పులుపు, అంతే కదమ్మా.
ఇవి ఒక్కటి తినొద్దు మనం. గోంగూర, పులుపు ఇవే తినొద్దు.
మీరు మళ్ళీ మళ్ళీ ఒకవేళ మీకు గుర్తు లేకుంటే మళ్ళీ మీరు వీడియో రిపీట్.
అందుకని నేను మళ్ళీ చెప్తున్నా, మీరు గుర్తు పెట్టుకోరు బిడ్డ. ఎవరైనా కానీ వేసుకునేటోళ్ళు గుర్తు పెట్టుకొని వేసుకోండి, మంచిగా వేసుకోండి, పెయ్యి ఆరోగ్యంగా ఉంచుకోండి. మళ్ళీ నేను చెప్పింది తప్ప అనుకోకూరి, సరిగా లెక్క పెట్టుకోండి. మీకు గుర్తు లేకపోతే రాసి పెట్టుకోండి, అది చేసుకోండి మంచిగా.
అంతే.
ఎవరికైనా మీ ఒంటికి మంచిగా వారుతుంది, మీకు బాగుంటారు.
ఈ మోడీ మసాలా మనం వేసుకుంటప్పుడు కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే మనకి ఆ మోడీ మసాలా అనేది మనకి
అది ఇక ఇప్పుడు మనము ఎందుకు వేస్తామంటే ఈ 20 రోజులు ఉంటాం కదా, చల్లటి నీళ్ళలో చేయబెట్టారు కదా, అందుకని ఈ మందు వేస్తాం, పెయ్యికి వారుతుంది. ఇక మళ్ళీ మనం అటు ఇటు తిరిగితే ఈ మందు వారదు అన్నట్టు.
అవును
అందుకని ఇంత కఠినంగా మనం పథ్యం చేసుకొని మంచిగా ఏదైనా తినొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు.
అంతే అండి. మళ్ళీ కూడా మీకు మేము మళ్ళీ కూడా రిపీట్ చేసి మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే,
మీకు ఇంత గుర్తు లేకుంటే ఎవరైనా రాసి పెట్టుకోరు గుర్తు లేని వాళ్ళు.
లేకుంటే మళ్ళీ వీడియో రిపీట్ చేసి చూడండి అంతే.
చూడండి, అట్లా చూడండి.
అట్లా అందు గురించి అని మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నామండి అంతే
అది మోడీ ఎచ్చాలి కదా, జర జాగ్రత్తగానే వేసుకోవాలిరా.
అంతే. ఇక చూడండి, మనకి మోడీ మందు అంటే ఎచ్చాలు అంటారంట దీన్ని. అయితే ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే మనకు ఏ మార్కెట్లోనైనా కానీ మందుల షాప్ అనేది ఒకటి ఉంటుందండి. మనకి ఎక్కడైనా కానీ, మన ఎక్కడ ఏ ఏరియాలో అయినా, వెజిటేబుల్ మార్కెట్లో అయినా ఎక్కడైనా ఒక పెద్ద మార్కెట్లో ఈ మందులది అనేది ఒక షాప్ అనేది ఉంటాయి. ఒక్కటేం కర్మ అండి, చాలా ఉంటాయి.
అవి బాలింతల మందులే అవి.
మనం బాలంతల మందుల షాపులు అనేవి ఉంటాయండి. నిజం చెప్తున్నా, అన్నీ అక్కడనే దొరుకుతాయి మనకి. మీరు అక్కడికి వెళ్ళి ఏమనొద్దండి, బాలంత మోడీ మందు మాకు ఇవ్వండి అని అంటే వాళ్ళు ఇస్తారు అంతే. మనకు ఎన్ని రోజులకు, 10 రోజులకా 5 రోజులకా వాళ్ళకి చెప్తే ఆ క్వాంటిటీలోనే మీకు ఇస్తారు. మీరు ఎన్ని రోజులు వేసుకోవాలనుకుంటున్నారో అన్ని రోజుల మందం వాళ్ళకి చెప్తే కరెక్ట్గా వాళ్ళే అన్ని ప్యాక్ చేసి ఇస్తారు మనకు, దేనికి దానికి ప్యాక్ చేసి ఇస్తారు అట్లా. ఇదిగో చూడండి ఇప్పుడు ఇప్పుడు మేము ఎన్ని రోజులకు తీసుకున్నాం మా అమ్మాయి కంటే 7 డేస్కి తీసుకున్నాం.
తులం తులం
ఆమె ఎక్కువ వేసుకున్నానంటే 7 డేస్కే అమ్మ చేస్తుంది. 7 రోజులకి ఈ మందు తయారు చేస్తుంది అన్నట్టు. 7 రోజుల గురించి ఈ మందులు చూడండి. చెప్పమ్మ పేర్లన్నీ.
ఇది మోడీ,
ఏం పాత్ర మోడీ మందు అంటే ఇగో ఇదే మోడీ, దీన్ని మోడీ అంటారంటండి.
ఇది
ఇగో అన్నీ ఏం లేదండి, అన్నీ వేర్ల లెక్కనే ఉన్నాయండి ఇవి.
అది వేడి ఎక్కువ బాలెంతకు. మళ్ళీ ఇవి ఏర్లేనే బాలెంతల మందు.
అన్నీ వేర్లే. ఇగో చూడండి, ఇది మోడీ, దీన్ని మోడీ అంటారంట.
ఇది ఎంత వేడి ఉంటుందంటే అంత వేడి ఉంటుంది బాలెంతకి ఎచ్చగా ఇట్లా.
అదేనండి. అబ్బా మందుల షాప్లో చెప్పిరండి మాకు కూడా ఇవన్నీ పేర్లు, మనకేం తెలుస్తాయండి ఇవన్నీ. ఇదిగోండి
మనకు పేరు రాకపోతే నీరజ ఎచ్చాల మందు అంటే అన్నీ కల్పిస్తారు.
ఎచ్చాలు, దీన్ని ఏమంటారు, ఎచ్చాలు అంటారంటండి.
ఎచ్చాల మందు అంటే అన్నీ కల్పిస్తారు మీకు పేరు పేరు రాకుంటే.
ఇగో ఇది సొంటి అండి, సొంటి కదమ్మా ఇది.
చొంటి, ఇది కరక్కాయ,
ఇదేమో కరుక్కాయనంటండి. ఇది కరుక్కాయ. ఇది నూరారు కదమ్మా ఇది.
ఇది నూరుతారు. ఇది నుల్లికాయ.
ఇది నుల్లికాయ అంటారంటండి, నుల్లికాయ అని అంట ఇది. ఇగో
చంటి పిల్లగానికి కడుపు నొయ్యాలి అస్సలు. మనం ఏం తిన్నా కానీ వాళ్ళకి అస్సలు కడుపు నొయ్యదు.
కడుపు నొయ్యదంట ఆ పిల్లలకి, చిన్న పాపలకి.
ఇప్పుడు బ్రెడ్ తింటారు, చపాతీ తింటారు కదా, అందుకే అది నుల్లికాయ.
ఇది ఒసకాయనే ఏమంటారు కదమ్మా, దాన్ని నూరి వేస్తారంటండి.
అది వసకాయ, వసకాయ. ఇవన్నీ దూరగా ఎంచుకోవాలి.
ఇదేందో
పచ్చి పసుపు ఎండబెట్టింది
ఇది పచ్చి పసుపు ఇది. ఇగో చూడండి, వాళ్ళే అన్నీ ఏమేమో ఇచ్చిరండి.
వాళ్ళు వేస్తారు మందులో.
ఇవన్నీ ఇక మనకు తెలియని విషయాలు ఏంటి. ఇగో ఇవన్నీ ఉన్నాయండి ఇందులో. ఈ మందుల పేర్లు అన్నీ తెలియాలంటే కష్టం.
ఇక ఇది ఇప్పుడు మిరియాలు, మళ్ళీ అంటే నల్ల జీలకర్ర,
నల్ల జీలకర్ర, మిరియాలు, ఇంకా మిరియాలల్లో 2 రకాలు ఉన్నాయండి ఇందులో.
మిరియాలు రెండు రకాలు ఇవన్నీ వేస్తారు.
ఇవేమో దీన్ని ఏమో అన్నారమ్మ పేరు,
ఎచ్చాలి, ఇవన్నీ ఎచ్చాలంటారు.
ఇవన్నీ ఏమో అన్నారు పేర్లు. కానీ ఇవన్నీ దూరగా వేయించి పౌడర్ చేసుకోవాలండి ఇప్పుడు మనం. మన పని అది ఇప్పుడు తెలుసా అండి.
ఇక ఇవన్నీ ఎచ్చాలంటే ఇక ఇవన్నీ ఉంటాయి ఇందులో.
ఇక మాకేమో ఈ మందులు తేనె వాళ్ళే ఇచ్చిరండి. ఇంతకు సరిపడా ఇంతనే తేనె వేయండి, వాళ్ళే అన్ని క్వాంటిటీ చెప్పి మనకి ఇస్తారండి. అట్లా నేనేం చేసిన అంటే కొంచెం ఈ తేనె వేద్దామమ్మా అని అంటే వద్దు, వాళ్ళు ఇచ్చిన తేనె వేద్దాము అని చెప్పిందమ్మ. అందు గురించి అనేసి ఈ తేనె. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అమ్మ ఇవి రెండు నువ్వు వేయించొద్దు కదా,
ఇవి దూరగా ఎంచి ఇవన్నీ. ఇక ఈ చొంటి ఎంచాలి, ఇవి ఎంచొద్దు కరకాయ.
గివి గివి వేయించేటివి కాదు కదా, గివి గివి కరెక్ట్.
ఇవన్నీ దూరగా ఎంచాలి, ఇది కూడా దూరగా ఎంచాలి, అన్నీ దూరగా ఎంచేయాలి.
సరే అమ్మ వేయించుదా, పొయ్యి ఆన్ చేస్తాను నేను. ఇవన్నీ వేయించమంటుందమ్మ కొంచెము, అంటే నార్మల్గా కొంచెం ఇట్లా డ్రై చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం నమ్ము నమ్ము ఉంటాయి కదండి, చెక్కలు కదా ఇవి.
అది మళ్ళా సన్నగా పట్టాలి జల్లెడ.
చెక్కలు అంటే వేర్లు. అవును, ఇవి కూడా వేయాలమ్మా.
అవి కూడా అన్నీ.
ఇగో చూడండి ఇవన్నీ వేస్తున్నా నేను చూడండి, మొత్తం వాళ్ళు ఇచ్చిన ప్యాకెట్ మొత్తం.
దీనికి ఎచ్చాల మందు అంటారు నీరజ.
ఎచ్చాల మందు.
వెచ్చాలు.
బాలంతా ఎచ్చాలు.
మందుల షాపులో పోతే మనకి ఏ పేరు రాకపోతే కాలు గిది అంటే వాళ్ళు అన్నీ కలిపిస్తారు. అంతే. మొగోళ్ళు పోయినా ఇస్తారు, ఎవరు పోయినా ఇస్తారు. కాలు మనం తెచ్చుకొని దగ్గర దూరంగా వేసుకొని రోజు పడి గడుపున ఇంత తేనెతోటి వేసుకుంటే అయిపోయాయి.
అదే.
ఉడుకు నీళ్ళు తాగాలి తేనెతోటి అది వేసుకొని. ఇక బాలెంత ఎట్లయినా ఉడుకు నీళ్ళే తాగుతుంది కదా, చల్లటి నీళ్ళు తాగరు.
అమ్మ ఘాటు వస్తుంది ఇది.
ఘాటు ఉంటుంది మరి, అది బాలెంత ఘాటనే వేస్తాం కదా మనం, సర్ది రాకుండా ఏది రాకుండా.
అమ్మో అమ్మో, ఘాటు వస్తుంది.
ఇప్పుడు ఇక ఏది తెలియకుండా నెత్తికి బట్ట కట్టుకుంటలేరు, కాళ్ళకు చెప్పులు వేస్తలేరు, ఇక తిమ్మిర్లు వస్తాయి. ఇది వేసుకుంటే జర అవి ఏమి బంద్ చెయ్యి, చాలు చాలు.
బంద్ చేయాలమ్మా? బంద్ చేసి కొంచెం లైట్ దోరగా వేపుకోవాలండి, అంతే. బాగా చూసుకోండి పాపము, మీరు కూడా చేసుకోండి.
ఎవరైనా కానీ పాపం బాలెంతలు చేసుకుంటే 5 రోజులు వేసుకున్నా చాలు రా మీరు ఇష్టము.
రానోళ్ళు నేర్చుకోండి.
5 రోజులు వేసుకోరి, 7 రోజులు వేసుకోరి. ఒక అమ్మాయి చేయమన్నా ఆమెకు 7 రోజులు చేసిస్తున్నాం.
అదే పాపం ఎవరు లేని వాళ్ళకి సాయం
ఇక బాలెంతలకు ఎవరు లేనట్టు దేవుడే దిక్కు అంటారు.
హెల్ప్ చేయాలండి మనం.
ఇక ఇవాళ రేపు ఎట్లున్నది ఒంటరి సంసారాలు,
హెల్పింగ్ చూస్తుంటే చూస్తూ ఉండబుద్ధి కాదు, చేయాలనిపిస్తుంది, అంతే కదండి.
ఏదైనా చేయాలనిపిస్తుంది. బాలెంత చేస్తే పుణ్యమే కదా.
చూడండి, ఇవన్నీ మనకు చల్లారాలండి. కొంచెం చల్లారినాక మనము ఇవి పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ రకంగా వేపుకోవాలి, కొద్దిగా చల్లారాలి అంతే. అన్నీ మనము మిక్సీలో వేసుకుందామండి. ఈ పౌడర్ అంతా ఇవన్నీ మిక్సీ చేసుకొని వస్తాను నేను. ఇదంతా ఇట్లా పౌడర్ చేసుకోవాలండి. ఇదంతా ఇట్లా సన్న మనం కుంకుమ కాటిక అంటారు చూడు, అంతా సన్నం చేసుకోవాలి మంచిగా. సన్నం చేసి పక్కన పెట్టుకుందామమ్మా.
మనం
ఇప్పుడు ఏం చేయాలమ్మా?
ముద్ద కట్టుకోవాలి మనం ఇందులో తేనెతోటి.
వేయాలా? ఎంత వేయాలా? ఒక టైంకి 2 చెంచాలు వేయాలా?
ఏ కొంచెం
చాలా?
ఇంత చాలు. ఈరోజు పొద్దునే ఇంత వేసుకోవాలి మనం.
దీన్ని తేనె వేయాలా?
తేనె కొంచెం నేను కడతా, ఆగు.
ఇటు చూపి అమ్మా, ఇట్లా చూపి. దాన్ని చూస్తేనే భయం వేస్తుందమ్మా.
ఎందుకైస్తుంది భయం? ఇది మీకు చేసినావు కదా, ఎందుకు భయపడాలి? అప్పుడు మింగినావు కదా.
ఏదో ఇక కళ్ళు మూసుకొని మింగినాము.
మరి అది తింటేనే బాలింతలకు బాగుంటుంది. నేను చేతిలో కడతా, జరాగు అంత ఒక దగ్గరకంట.
అరచేతిలో పెట్టుకోమ్మా, అరచేతిలో అరచేతిలో పెట్టుకొని చూపి.
నాకు కొంచెం
ఇంకొంచెం వేయాలా తేనె?
కొంచెం
సరే.
సరే.
పొట్టిగున్నోళ్ళు కూడా వేసుకోవచ్చా అమ్మ బాలంతా కాకుండా?
ఇప్పుడు నడుము నొప్పులు ఉంటాయి చూడు మనకు, ఇది వేసుకోవచ్చు. ఇది వేసుకుంటున్నప్పుడు పులుపు తినకుంటే చాలు, ఏదైనా తినొచ్చు మనం. ఒక వంకాయ ఆలుగడ్డ ఒత్తులు ఏదైనా ఉంటే మనకు అవి తినొద్దు, అవి తినొద్దు.
గోంగూర, వంకాయ, ఆలుగడ్డ ఇవన్నీ తినొద్దు. అన్నీ చేసి పెట్టుకోవాలా అమ్మ, లేకపోతే ఎప్పటికప్పుడు చేసుకొని తినాలా?
ఇప్పుడు అన్నీ వేసి పెట్టుకుంటావు, అది ఎండిపోయి గట్టిగా గొంతులో గుచ్చుకున్నట్టు అవుతుంది.
ఎండిపోతాయి. అవును.
ఇక ఇప్పుడు ఇది ఉంటుందా, ఇగో ఇట్లా
ఇక్కడ ఇయ్యమ్మ. ఇగో చూడండి, ఇంత బాల్ అంటే మనం మింగగలిగేంత సైజ్ బాల్ ఎంత
అంతే. రోజు పొద్దున పడిగడుపున వేసుకోవాలి.
చూసిరండి అట్లా.
ఇది వేసుకున్నప్పుడు కొంచెం దూరగా చల్లగా కాఫీ తాగాలి. చాయ్ అయినా కాఫీ అయినా పాలైనా, మరి వేడి తాగొద్దు. ఎన్ని రోజులు వేసుకుంటామో అన్ని రోజులు.
అదే అదే
ఇక మీరు ఇట్లా తేనె వేసుకొని ఉడుకు నీళ్ళతో వేసుకుంటే అయిపోతుంది.
నార్మల్ గోరచ్చ నీళ్ళు.
గోరువెచ్చగా నీళ్ళు వేసుకోవాలి. మీరు మంచిది ఇది వేసుకుంటే మనకి తిమ్మిర్లు రావు.
ఇంకా మీరు అవన్నీ ఏం వద్దనుకుంటే, నీళ్ళు, కాఫీ, టీ ఏం వద్దనుకుంటే ఏం చేయండి, ఇది వేసుకున్నాక ఒక స్పూన్ తేనె కూడా తినొచ్చు, ఇంకా సూపర్.
వేడి నీళ్ళు తాగు దొరగా. తేనె తాగినా ఇంకా నిమ్మలం, తేనె ఇంకా మంచిది.
ఇంకా అవునండి,
ఇది వేసుకోగానే ఒక స్పూన్ తేనె తాగురు.
తేనె తాగండి. మీకు ఏది నచ్చకపోతే ఆ పని చేయండి అంతే. ఇది వేసుకున్నప్పుడు మాత్రం ఆ రకంగా మీరు కొంచెము ఎక్కువ మాట్లాడొద్దు, కొంచెం నార్మల్గా ఉండాలి. బాలింతలు అంటే నా అట్లనే ఉంటారు కదండి. అది అన్నీ మా నాయనమ్మ అన్నీ అట్లనే చెప్తుండే కదండి,
అట్లా చెప్తుండే పళ్ళు పోతాయి అంటుండే మా అత్త మాట్లాడితే.
భయం పెట్టిస్తుండే, భయము.
ఇగో నీరజ, ఇది వేసుకున్నప్పుడు బాలెంత ఎచ్చగా ఉంటుంది. చల్లటి నీళ్ళలో కానీ ఎల్ల కానీ ఏది చేయబెట్టాం మనం బాగుంటాం.
చూడండి, ఇగో మనము ఇప్పుడు మనం అన్నీ చూసినాం కదండి. ఇగో ఇట్లా పౌడర్ చేసుకోవాలంతా. ఇట్లా పౌడర్ చేసుకున్నాక ఇగో ఇట్లా కలపాల. చూపించింది కదా అమ్మ, తేనె ఎంత క్వాంటిటీ మనకు ముద్ద కట్టేంత వరకు తేనె వేసుకోవాలా. ఇంత సైజ్ బాల్ని చేసుకోవాలి. ఇది ఎంత చిన్న రేగి పండు అంత ఉన్నదండి అంతే. మనం మింగగలిగే అంత. మీకు ఇంత కూడా మింగడానికి రాదంటే ఇందులో రెండు వేసుకొని మింగండి కదమ్మా, అంతే.
ఎందుకు వాడదు ఇంత పెద్ద ముద్ద పోతుందా?
ఇగో అమ్మ ఇట్లనే అంటదండి, నేను మింగింది మీకు చెప్తున్నానండి. ఇగో ఇంత ఇంత పెద్ద ముద్దలు కట్టేస్తే నేనైతే చిన్న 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 బాల్స్ గింత వేసుకొని 4-5 సార్లు వేసుకుంటుంటుంది.
నేనైతే మా మన్మరాలకు పెద్ద గట్టి ఒకటేసారి వేస్తుంటిని.
మరి అట్లనే వేస్తారు వీళ్ళు. కానీ చెప్తున్నానండి, మీరు మీకు ఎట్లా మింగాలా అని అనిపిస్తే అట్లా వేసుకోండి, వేసుకోండి అంతే.
అలా రెండు చేసి కూడా వేసుకోండి.
కానీ కడుపులో మాత్రం వేసుకోండి, ఎందుకంటే మనమే మంచిగా ఉంటామండి. నిజం చెప్తున్నా, ఇవాళ రేపు రోగాలకి ఇలాంటివన్నీ మనం మర్చిపోయే రోగాల బారిన పడుతున్నాం, నిజం కదా. అంతే. పెద్దవాళ్ళ మాట వినాక వద్దు వద్దు అని ఉరికిపోతే ఇప్పుడు వెళ్తుంది అంతా మనకి, నడుముల నుండి, కాళ్ళ నుండి, చేతుల నుండి, బాడీల నుండి ప్రతి పాట నొప్పే. ఎక్కడ ముసలోళ్ళం అయిపోయినాం మనం, నిజం చెప్తున్నా, అంత నొప్పులు.
మా అత్తమ్మ
ఎందుకు ఇవన్నీ మనం చేయకనే.
మా అత్తమ్మ అయితే ఈ మందు ఒడిచిపోయే దగ్గర మాకు అది బాలెంత కారమే పెడుతుండే, వేరే కూర పెట్టకపో. వేడి వేడి అన్నము ఆ పొడి కారం మంచిగా వేసుకోవాలి, మింగాలి, ఈ మందు వేసుకోవాలి 5 రోజులు.
మన ఛానల్లో రిలీజ్ అయింది చూడండి, బాలెంత కారం పొడి ఎక్సలెంట్.
అది కానీ మాకు ఇప్పుడు నడుము నొప్పులు లేవు, ఏం లేవు అమ్మ. ఈ కాళ్ళు ఒకటి మోకాళ్ళు నొస్తున్నాయి అంతే. మేము ఇవే మందులు వాడుకున్నాం.
అమ్మనైతే ఎప్పుడు నడుము నొచ్చిందన్న చరిత్ర లేదండి.
నాకు నడమంటే నొయ్యేది, మోకాళ్ళు ఒకటి ఉన్నాయిరా నాకు. ఇక ఈ మందు వేసుకున్నందుకు ఇక ఇప్పుడు మేము ఇట్లున్నాం. మేము ఇదే దవాఖానల మందులు మాకు అసలే తెలియదు వెనకటి కాలంలో.
ఇప్పుడు మనకేందండి, బ్యాక్ పెయిన్ ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు మన అందరికీ,
అనగానే హాస్పిటల్కి పోతాం.
అట్లనే అయిపోయింది కదండి.
ఇది ఎవరన్నా కానీ నాన్న వేసుకోండి, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మీకు తెలియని వాళ్ళకు మోడీ అంటే అది ఇస్తారు, ఎచ్చాలంటే ఇస్తారు. గిట్టనే మిక్సీలో పట్టుకోవాలి, కొంచెం దూరం వేసుకొని ఒక 5 రోజులు ఒక 7 రోజులు. ఒక అమ్మాయి చేయమన్నదని నేను చేసిన ఇవాళ.
దీన్ని కాయం, మోడీ కాయం అని కూడా అంటారండి. ఎన్నో రకాల పేర్లు చెప్తారు,
మందుల షాప్లో పోతే వాళ్ళే ఇస్తారు, బాలెంత మంది అంటే ఇస్తారు.
ఇస్తారు.
ఇవన్నీ అనుకున్నా కానీ
మీరు తప్పకుండా ఇట్లా వేసుకోండి, వేసుకోండి.
ఇప్పుడు నేను ఇది వేసుకొని పెడతా చూడండి, ఇక్కడదే వేసుకుంటుంది ఏం కాదు.
వేసుకుంటామా? అగో చూడు, అమ్మ వేసుకుంటుంది చూడండి.
ఇది ఏంది మనిషికి వేడి ఎచ్చాలంటేనే.
ఇంకమ్మా <laughs> వాటర్ వాటర్ చూడండి,
ఇగో వాటర్ తాగుతున్నా చూడు,
అమ్మ మంచిగా వేసుకుంటుందండి. ఓహో, అమ్మకు తెలుసుగా దీంట్లో ఉన్న పవర్, అందుకే వేసుకుంది. టేస్ట్ ఉందమ్మా?
కమ్మగా ఉంటుంది అర గోలి. తేనెలో కట్టినాక తీయగానే ఉంటుంది,
జోక్ చేసిన అండి నేను.
తేనెలో కట్టినాక తీయగానే ఉంటుంది. గింత ఈజీగా మింగాలి, ఏం కాదు,
అంతే, అమ్మ చూపించింది, అమ్మ ఫాలో కాండి, మీరు కూడా గట్టిగా ఉండండి, అంతే కదండి.
చాలా బాగుంటుంది.
మంచి మందు, మంచి మోడీ మందు, బాలంతకు స్పెషల్. ఇది మీకేనండి, మన Neeru's Kitchen ఫ్యామిలీ అందరికీ. ఇది మేము మీ దానికే తీసుకురావడానికి, మీరందరు మంచిగా ఉండాలి, బలంగా ఉండాలి అనేసి ఈ పౌడర్ మీ దానికే తీసుకొని వచ్చినాము, అంతే కదండి.
ఇప్పుడు బాలెంతలు లేకున్నా కానీ ఎవరికైనా బాగా నడుములు వస్తాయి కదా, వాళ్ళు మందులు పోయినా తక్కువ కాదు. ఇది వేసుకుంటారంటే మీకు తొందరగా నడుము నొప్పి తగ్గుతుంది, అది గుర్తుపెట్టుకోండి.
ఓ, అయితే ఇది ఇంకొకటి చెప్పి, ఇది వేసుకున్నప్పుడు ఏం తినాలి?
ఏం తినేటోళ్ళు అన్నీ తింటారు కదా, అన్నీ తినొచ్చు, పులుపు ఒక్కటి తినొద్దు.
ఓకే,
ఇక బాలెంత ఏముంటుంది, అన్నీ తింటారు. కొందరు ఇక తినేటోళ్ళు ఉంటారు, కొందరు తినని వాళ్ళు ఉంటారు. ఇక ఏది తినాలన్నా కానీ మనం పులుపు ఒక్కటి తినొద్దు, ఏదైనా తినొచ్చు. ఆకుకూర తినొచ్చు, టమాటా తినొచ్చు, బెండకాయ తినొచ్చు.
నాన్ వెజ్ తినని వాళ్ళు కారం చేసుకొని తినండి, నాన్ వెజ్ తినే వాళ్ళు మంచి కీమా తెచ్చుకో.
ఇప్పుడు తినని వాళ్ళు ఉంటారు కదరా, ఆకుకూర, పాలకూర, మళ్ళీ అంటే ఇది బెండకాయ, దొండకాయ, ఇవన్నీ తినొచ్చు ఈ మందు మీద. పులుపు ఒక్కటి తినొద్దు, చింతపండు.
ఇప్పుడైతే అందరు తింటున్నారండి, అన్నీ తింటున్నారు.
అందరు తినగలుగుతారు, నోరుతోటి చెప్పొద్దు కానీ ప్రతి ఒక్కరు తింటున్నారు. అన్నీ నడుస్తాయి, ఒక చికెను పులుపు ఈ రెండే తినొద్దు ఈ మందు మీద.
అవునమ్మా, చికెన్, పులుపు, శనగపప్పు, వంకాయ, ఆలుగడ్డ.
అవి బాలెంతలు గవేని ఎందుకు తింటారు, వంకాయ ఆలుగడ్డ అవే గవే, ఇవి అన్నీ తినొచ్చు, ఇక మనకేం కాదు.
మళ్ళీ తెలియాలి కదమ్మా. చికెన్ చూసుకోండి, చికెన్, పులుపు, వంకాయ, ఆలుగడ్డ, గోంగూర, శనగపప్పు.
కీమా బాలెంతకు అలా వండుతాం కదా మనం, ఎల్లిపాయలు వేసి వండుతాం మేము.
ఈ మందు మీద ఎల్లిపాయలు వేసి వండుతా.
ఎల్లిపాయలు.
మటన్ అయినా ఎల్లిపాయలు వేసి వండుతా.
చెవులలో కూడా ఎల్లిపాయ పెడతావు కదమ్మా?
చెవులు ఎల్లిపాయలు పెట్టుకుంటాం.
దూదిలో ఒక ఎల్లిపాయ పెట్టి చెవులో పెట్టేస్తుందండి అమ్మ.
ఇవన్నీ వేస్తేనే బాలెంత మంచిగా ఉంటుంది. ఏ అది రోగం రాదు, నొప్పి రాదు, ఏది బాలెంత రోగం రాదు, ఏది రాదు, మంచిగా ఆరోగ్యంగా ఉంటారు.
అమ్మ చిన్న పుట్టిన పాపకి బాగా సర్ది వచ్చింది అనుకో అమ్మ, సర్ది వస్తే మనము ఏం పెట్టాలని?
పాలింగువ.
పాలింగువనా?
పాలింగువ తెస్తాం కదా, అది ఇస్తారు ఆ మందుల షాప్లో. అది అరికాలకు ఇట్లా రుద్దుతారు, ఈడ మాడ మీద ఇట్లా రుద్దుతాం, ఆ సర్ది దెబ్బకు పోతుంది.
పాలింగువ.
పాలింగువ అంటే ఇస్తారు.
మళ్ళీ నువ్వు
అదే ఎట్లా బెల్లం లెక్కనే ఉంటుంది, చిన్న గింతనే ఇస్తారు.
తమలపాకు కూడా వేస్తారు కదా?
తమలపాకు, మళ్ళీ అంటే ఓమ ఉంటుందా, ఓమ మార్చాలి ఇట్లా దోరగా చేసి సన్నగా పొడి చేయాలి. సన్న పొడి చేసి ఈ మాడ మీద కొంచెం వేసి తమలపాకు ఇట్లా గరం చేయాలి, వేడిగా చేయాలి. తమలపాకు చేసి ఇట్లా పెట్టాలి, పెట్టి టోపీ కట్టాలి, దెబ్బకు సర్దిపోతుంది చంటి పిల్లలు.
ఏ మందులు వేయం కదండి చిన్నపిల్లలకు మనం.
అది ఒక్కటి మంచిది చిన్న పిల్లలు.
ఈరోజు పాపకి సర్ది అయింది అనుకో, మనం నైట్ కట్టినాం అనుకోండి, పొద్దున వరకండి సర్ది ఎక్కడ మాయమవుతుందో అర్థం కాదు. నిజంగా చెప్తున్నాను, అంత మంచి అసలు నిజం చెప్తున్నా కదా, సూపర్ రెసిపీ రెమెడీ అంటారు దాన్ని, నిజం.
చాలా పని చేస్తుంది అది ఓమ తమలపాకు.
అంత మంచిగా
మంచిగా దూరగా ఎంచాలి, సన్నగా పొడి చేయాలి. అది చాలా సన్నగా చేసి ఈ ఏడ గుంత ఉంటుంది, మాడ ఉంటుందా, ఆ మాడలో గిట్ల వేసి దూరగా ఆకు మంచిగా ఇట్లా వేసుకొని ఇట్లా పెట్టి టోపీ కట్టాలి.
చిన్న
పొద్దున వరకు నీకు సంటి పిల్లకి సర్ది ఉండదు, ముక్కు గిక్కు అన్ని సాఫ్ ఉంటుంది వాళ్ళకు. ముక్కులు పట్టుకున్నా ఏది పట్టుకున్నా చిన్న గుడ్లు కదా,
ఏం మందులు వేయం కదా మనం, అందుకని.
ఆ చిన్న పిల్లలకు మాత్రం గా ఉద్యోగం చేస్తాను నేనైతే.
ఇంకా మీకు ఏమన్నా మీకు ఇంకా డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్ ద్వారా అడగండి, మేము రిప్లై ఇస్తాము.
కానీ నేను చెప్పింది తప్ప అనుకోకూరి, ఈ మందు మాత్రం చాలా పని చేస్తుంది బాలెంతకు.
అది అంతే కదండి.
మెయిన్ పాయింట్.
ఇంతవరకు మీ వీడియో చూసినందుకు మీ అందరికీ thank you అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ చేయండి, మేము కామెంట్స్లో మీకు రిప్లై ఇస్తాము. ఈ మందు మాత్రం తప్పకుండా మీరు చేసుకుంటారని అనుకుంటున్నాము.
చేసుకోండి, ఎవరైనా కానీ చేసుకోరమ్మా, మంచిది.
అంతే కదా,
మీరు మంచిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. చంటి పిల్ల తల్లి ఏ రోగం రాకుండా, బాలెంత రోగం రాదు, ఏది రాదు. మనం ఎన్ని పనులు చేసినా కానీ మనం జల్సాగా తిరుగుతాం.
అంతే.
ఇది వేసుకోండి నాయన.
అంతే అండి. బాయ్ అండి. బాయ్.